అడుగుదాం. అన్న నమస్తే.
అవును
ఇది ఎట్లా ఉందన్న, ఇప్పుడు ముగ్గురు ఎంపీకి పోటీ చేస్తున్నారు, ఈ ముగ్గురిట్లల్లో ఎవరు బెస్ట్ అన్న సికింద్రాబాద్ ఎంపీగా?
అన్న, సికింద్రాబాద్ ఎంపీ అంటే కిషన్ రెడ్డి బెస్ట్ అనుకుంటున్నా.
ఇంకా దానం నాగేందర్ ఉన్నాడు,
ఆయనకైతే అనేది చెప్పలేము ఆయన.
మరి కిషన్ రెడ్డిని ఎందుకు అనుకుంటున్నారు మీరు?
కిషన్ రెడ్డి లేదా పద్మారావు, పద్మారావు ఇట్లా మంచి క్యాండిడేటే, కిషన్ రెడ్డి ఇట్లా మంచి క్యాండిడేటే.
రైట్. ఇప్పుడు ప్రధాని రాహుల్ గాంధీ, కేసీఆర్, మోడీ, ఈ ముగ్గురిట్లలో ఎవరైతే బాగుంటుంది?
మోడీ మనకి తెలిసింది హండ్రెడ్ పర్సెంట్ అది.
ఎందుకన్నా
ఎందుకంటే నా టీవీ చూస్తున్నాం కదా మనం ప్రతి దాంట్లో,
ఇప్పుడు పద్మారావు అంటుండు కేసీఆర్ను ప్రధాని చేద్దాం అంటుండు కదా, పద్మారావు కానీ మల్లారెడ్డి కానీ.
ఇక ఆ ఛాన్స్ వాళ్ళది ఇప్పుడు లేదు కదా. నా ప్రభుత్వం ఉంటే దానికి ఏమన్నా మాట్లాడే సిచ్యువేషన్ ఉంటుండే. ఇప్పుడు ఆ ప్రభుత్వం
బా భారత రాష్ట్ర సమితిని పెట్టారు కదా, ఇప్పుడు వాళ్ళు దేశం అంతా పోటీ చేస్తారేమో.
చేస్తారేమో కానీ ఇష్టం ఉంది, ఎందుకు లేదు, కేసీఆర్ ఆయన ఇష్టం ఉంది.
ఆయన అంటే ఇష్టం ఉందా మీకు? లేదు అసలు. మరి కేసీఆర్ ప్రధాని అనట్లేదు.
అంటే ఇప్పుడు ఆయనకు అంత లేదు అని అనుకుంటారు ఆయన సిచ్యువేషన్లో.
వద్దా కేసీఆర్? రాహుల్ గాంధీ మరి
రాహుల్ గాంధీకి ఆయనకు ఆయనకు అంత అనుభవం లేదు. రాహుల్ గాంధీకి
మీరు ఇస్తే కదా అనుభవం వస్తుంది.
అనుభవం ఇస్తా అంటే ఇప్పుడు
ఇక ఆయనకి ఆల్రెడీ యాభై ఏళ్ళు ఉన్నాయి, మీరు అరవై డెబ్బైకి అవకాశం ఇస్తారా అంటారు మరి కాంగ్రెస్ వాళ్ళు.
ఇక ఆయనకైతే ఛాన్స్ లేదు.
లేదా?
మనకు కంపల్సరీ
ఏమనుకుంటారు పబ్లిక్ ఎక్కువ?
ఎక్కువ
మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్, బంధువులు
ఎక్కువ అంటే ఇక ఆయనకే ఇప్పుడు ఎవరు మోడీ, నరేంద్ర మోడీ కోసం చాలా
అంటారా? ఎందుకంటారు అన్న మోడీని ఎందుకంటారు?
ఇక ప్రతి ఒక్కళ్ళు కంపల్సరీ మోడీ అన్న.
అంటే రీజన్ ఉంటుంది కదా ఏదో. ఇప్పుడు నువ్వు ఇక్కడ వచ్చి ఛాయ్ తాగినావు అంటే ఛాయ్
సపోజ్ అనుకో ఇక ఛాయ్ తాగుతున్నాం, ఛాయ్ దిక్కు నుంచి అది
మంచిగా ఉంటేనే కదా వస్తావు. రీజన్ ఏందో చెప్తావు, ఆలోచనలు వేస్తాడు, చిక్కటి పాలు ఉంటాయి చెప్తావు. అట్లా మేము నరేంద్ర మోడీ అంటే ఎందుకు ఇష్టం?
నరేంద్ర మోడీ దేశానికి చాలా అభివృద్ధి చేసింది కాబట్టి ఆయన చాలా హండ్రెడ్ పర్సెంట్ బెటర్.
రైట్. మీరు చెప్పండి అన్న, మీకు రాహుల్ గాంధీ, కేసీఆర్, మోడీ ఈ ముగ్గురిట్లలో ప్రధాని ఎవరు?
నాకు మోడీ సార్. నాకు
మోడీ. ఇక్కడ కిషన్ రెడ్డి, దానం, పద్మారావు.
కిషన్ రెడ్డి
ఎందుకు కిషన్ రెడ్డి?
అంటే ఆయన మంచి వ్యక్తి కాబట్టి కిషన్ రెడ్డి గారు జర ఇష్టం
దానం నాగేందర్ ఈయనే ఉంటాడు కదా పక్కకి. మీ మీరు ఇందాక అన్న మీ ఇంటి పక్కకే అన్నారు ఇందాక మళ్ళీ.
ఉంటాడు. దాన్ని నాగేందర్ ఒక అదే సార్, నాకు పార్టీ ఉంటారు కదా సార్, ఆయన టీడీపీ congress పార్టీ చేంజ్ ఉంటాడు అట్లా
పార్టీలు జంప్ అవుతారు అంటారా? అంటే ఇప్పుడు గెలిచినా మళ్ళీ బీజేపీకి పోవచ్చు అంటారా? ఎటైనా పోవచ్చు ఆయన, ఆయనకు ఎటువంటి మోరల్స్ ఎథిక్స్ ఏమి ఉండవు.
చెప్పలేము సార్ అది. సార్ పోవచ్చు. అదే సార్.
అసలు ఏం లేదు ఆయన.
మొన్న ఒక ఆమె లేడీ ఫోన్ చేసి మీరు మేము ఓటేస్తే మీరు ఎందుకు పోయారు కాంగ్రెస్ కంటే ఇంటికి రా చెప్తా అంటుండు.
అదే అంటున్నా, మేము అందరము టీఆర్ఎస్ నుంచి అని ఆయన గెలిపించుకున్నాం, సడన్గా అలా వెళ్ళిపోయాడు.
అవును. మళ్ళీ రేపు గెలిస్తే బీజేపీకి ఏమైనా పోయే అవకాశం ఉంటుంది అంటారా?
చెప్పలేము, ఆయన పోతాడు, పోయే ఛాన్సెస్ ఉంది.
చెప్పలేము సార్, ఇప్పటికీ
ఎటైనా పోతాడు.
ఎటైనా పోతాడు. ఆయన
ఎటువంటి మోరల్స్, ఎథిక్స్
ఆయనకు అస్సలే లేదు, పోతాడు.
నాకు కావాలి పదవి.
పదవి కావాలి, పదవిలు ఉండాలి ఎప్పుడైనా.
ఇంకోటి, ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే ఉన్నాడు కదా, దీనికి రిజైన్ చేసిండా అంటే మీ ఖైరతాబాద్ ప్రజలంటే ఆయనకు ఇష్టం లేదా మరి?
ఉన్నది ఇష్టము కొంతమందికి ఉన్న కొంతమందికి ఉంది, అందరికీ లేదు ఆయన.
ఇప్పుడు ఆయనకు ఇష్టం లేకనే కదా ఎంపీకి పోతుంటుడు. ఆయనకు ఆయనకు ఖైరతాబాద్ ప్రజలంటే ఇష్టం లేనట్టుంది కదా, ఎందుకంటే మీరు ఎమ్మెల్యే చేసిర్రు, నాకు ఇది ఇష్టం లేదు అని ఎంపీకి పోతా అంటుండు కదా.
అట్లా అదే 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 ఇక ఆయన తెలుసు కదా, అందరికీ తెలుసు, పబ్లిక్ తెలుసు ఆల్రెడీ, పబ్లిక్ అందరు అనుకుంటారు.
పబ్లిక్ ఏమనుకుంటారు మరి?
ఈసారి అయితే ఇక ఇక అయితే ఏ సిచ్యువేషన్ అయితే ఎవరికి లేదు ఆయనకు.
ఎంత బతిమలాడినా
ఏమైనా ఇక లోపల లోపల ఏం మాట్లాడుతుంటారు
బతిలాడడం, డబ్బులు బాగున్నాయట కదా
ఏమో, ఉంటాయి కదా, ఎందుకు ఉండవు.
దానం దండ. అవును, ఇంకోటి రేవంత్ రెడ్డి congress పార్టీలో ఎవరు నాయకులు లేరా మరి? దానం నాగేందర్ రెడ్డి టీఆర్ఎస్ నుంచి తీసుకొచ్చి చేయడానికి కారణం ఏంటంటారు?
ఆయన క్యాండిడేట్, ఆయన గట్టి క్యాండిడేట్ కాబట్టి ఆయనకు ఇష్టం.
గట్టిగా అంటే అంటే I two person అంటున్నాడు
ఐటు పర్సన్ అంటే నా జర బ్యాక్గ్రౌండ్ ఆయన కొద్దిగా
ఉందా? డబ్బులు ఉన్నాయా?
డబ్బులు ఉన్నాయి, డబ్బులు లేకుండా ఉంటాడా? డబ్బులు లేదా పది ఇస్తురా.
ఇప్పుడు ఈయననే రేవంత్ రెడ్డి అన్నాడు కదా, రాళ్లతో కొట్టి చంపాల రాజీనామా చేయకుండా పార్టీ మారుతాని
ఆయన మస్తు అంటాడు ఆయన, అలా అనేది అంటేనే ఉంటారా
అన్నాడు అనలేదా?
అన్నాడు. అన్న వాళ్ళ మాటలు తెలుసుగా మనం ఒకప్పుడు అట్లా మాట్లాడతాం, ఇప్పుడు ఇట్లా మాట్లాడతారు. వాళ్ళతో మనం
వాళ్ళు ఏది చెప్పినా భూ కొట్టాలి.
అంతే.
వాళ్ళు ఎస్ అంటే ఎస్, నో అంటే నో, వాడు మంచోడు అంటే మంచోడు, చెడ్డోడు అంటే చెడ్డోడు,
ప పది రోజులు పది రోజుల ముందు వస్తారు, ఏదైనా చెప్తారు వాళ్ళు, ఏదైనా చెప్తారు. కథం దానికి అంటే అనాల్సింది ఇక.
అంతే
చుట్టుపక్కల వాళ్ళ చిన్న చిన్న లోకల్ లీడర్స్ ఉంటారు, ఏ కంపల్సరీ అన్నని గెలిపించాలి, గెలిపిస్తాం అంతే, ఒక కథం ఫినిష్.
కదా. దేశానికి మంచిదా చెడ్డదా ఇట్లాంటిది ఏముండదు.
అట్లా ఆలోచించుంటే బాగానే ఉంటుండే ఈ పాటికి. అట్లా ఎవరు ఆలోచించారు, మీరు పదవి కావాలి, పదవి నుంచి ఉండాలి. అది
అది ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఇట్లా చేస్తుంటే మరి క్రెడిబిలిటీ ఉందా, తగ్గుతుందా రేవంత్ రెడ్డికి?
ఆయన పెంచుకుంటూ పోతుండు, కానీ తగ్గుతుంటుంది ఈ టైంలో తగ్గుతుంటుంది.
తగ్గుతుంటుంది. రైట్ అన్న, రైట్. ఇక్కడ ప్రసాద్ ఐమాక్స్ దగ్గర ఉన్నాము. ఇటు అపోజిట్లో మీరు చూడొచ్చు లేక్ వ్యూ పార్క్ అని ఉంటుంది. ఇక్కడ చాలా ఫేమస్ అండి, Hyderabad metropolitan development authority lake view park అని ఉంది. ఇది చాలా ఫేమస్. ఇక్కడ వాళ్ళందరూ కూడా ఇక్కడ పార్కింగ్కి వస్తుంటారు. మీరు చూడొచ్చు, అన్న అక్కడ జ్యూస్ అట్లా అమ్ముతున్నాడు. ఇంకా వీళ్ళు వెళ్తూ ఉన్నారు. మనం పార్క్లోకి వెళ్ళి ఎంపీ ఎలక్షన్ గురించి పబ్లిక్ పల్స్ తెలుసుకుందాం పార్క్లో. సార్ నమస్తే సార్, పబ్లిక్ పల్స్ కోసం వచ్చినాం. ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి, రాహుల్ గాంధీ, మోడీ ఇద్దరిట్లో ఎవరైతే బాగుంటుంది ప్రధాని అని?
మోదీ.
ఎందుకు సార్ ఒక్క మాట?
రాహుల్ గాంధీ దగ్గర ఏముందని?
అంతేనా? వీళ్ళు కిషన్ రెడ్డి, దానం నాగేందర్, పద్మారావు.
కిషన్ రెడ్డి.
ఎందుకు సార్ ఒక్క డైలాగ్?
అదే తిరేమో.
మంచోడేనా? ఏమైనా మంచి పనులు చేస్తాడా?
మంచి పనులు చేశాడు కాబట్టి వస్తుండు.
ఇప్పుడు దానం నాగేందర్ ఉన్నాడు ఇక్కడ ఖైరతాబాద్ కిందకి వస్తాం ఏరియా.
అందుకే వేస్ట్ ఫెలో ఆయన పార్టీలు చేంజ్ చేస్తుంటాడు ఆయన.
ఇప్పుడు ఓటేసినా మళ్ళీ bjp పోతాడంటారా?
ఏ పార్టీ పార్టీలు మార్చుతుంటాడు ఆయన.
ఎక్కడ అధికారం ఉంటే అక్కడ.
అక్కడ అధికారం లాస్ట్ లాలుచిన్నాడు ఆయన.
పబ్లిక్ ఏమనుకుంటారు మరి? ఒక్క నిమిషం. అంటే దానం నాగేందర్ ఇక్కడ ఖైరతాబాద్ సిట్టింగ్ ఎమ్మెల్యే,
అట్లాంటి ఆయన ఆసిఫ్ నగర్లో కూడా ఉండే అప్పుడు, ఒకప్పుడు ఆసిఫ్ నగర్లో కూడా ఉండే,
ఆసిఫ్ నగర్లో కూడా.
అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ వచ్చి ఆయన కల్పిత మనిషి. ఆయన తెగి ఎక్కడ అధికారం ఉంటే అక్కడ పోతాడు అట్లా.
పద్మారావు ఆయన కూడా సిట్టింగ్ ఎమ్మెల్యే
పద్మారావు డమ్మీ క్యాండిడేట్.
అంతేనా? ఇప్పుడు ఫైనల్గా మోడీ అన్నారు కదా, ఎందుకు ఒక్క మాట చెప్పండి.
మోదీ అంటే ఆయన ప్రపంచంలో ఆయన పేరున్నది, వేరే దగ్గర పేరుందా? రాహుల్ గాంధీ అయితే ఆయనకి ఏమొస్తుంది?
ఏం చేసిండు మోడీ? సరే ప్రపంచంలో పేరుంది, పేరు ఒకటే సరిపోదు కదా.
ఎందుకంటే ఆయన మంచి పొలిటీషియను, దాంతోపాటు ఇంకేంది ఆయన మంచి పనులు కూడా చేసిండు. ఇవాళ ప్రపంచంలో ఆయన పేరున్నది.
Okay sir, thank you. ఇదండి ఇక్కడ two B H K dignity housing colony అంటే ప్రభుత్వం కట్టించింది అన్నది ఇందిరానగర్ అని ఉంది. ఇక్కడ స్టూడెంట్స్ కూడా ఉన్నారు. అన్న ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి, ఎట్లా ఉంది రాహుల్ గాంధీ మోడీ, ఎవరికి ఎక్కువ అవకాశం ఉంది?
ఆ, మోడీకి ఎక్కువ అవకాశం ఉంది.
మోడీ.
మోడీ వస్తుంది పక్కా. అది అది తెలిసిందే, అందరూ తెలిసిందే, ట్రూత్ అది, ఫ్యాక్ట్ కదా.
ఇప్పుడు ఖైరతాబాద్ ఉంది, ఇక్కడ దానం నాగేందర్ సిట్టింగ్ ఎమ్మెల్యే.
అవును.
ఆయన ఏమంటున్నాడు అంటే నన్ను మళ్ళీ గెలిపియండి, నేను ఎంపీ అవుతా అంటుండు.
ఉమ్. ఓకే, గెలిపించచ్చు, గెలిపించచ్చు, అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
ఇప్పుడు ఎమ్మెల్యే తర్వాత ఎమ్మెల్యే ఎంపీ రెండు
ఎమ్మెల్యే ఎంపీ ఉన్నాయి, ఉందానా? ఎమ్మెల్యే ఎంపీ ఉందానా?
వెటకారంగా
ఫ్యాక్ట్ అది, గెలుస్తాడు. ఆల్రెడీ టీఆర్ఎస్ గెలిచింది కదా, ఇప్పుడు కాంగ్రెస్ కూడా గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి, ఆయనకి ఎక్కువ ఉన్నాయి.
మళ్ళీ గెలిచి ఉంటాడా, మళ్ళీ bjp లోకి పోయే ఛాన్స్ ఉంటుందా?
దీంట్లో కాంగ్రెస్లోనే ఉంటాడు, మళ్ళీ bjp కూడా ఆయన.
వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి వచ్చినప్పుడు bjp వాళ్ళు సపోర్ట్ చేస్తే వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి కదా.
అంతకుముందు టీడీపీలోకి కూడా పోయిండు, మళ్ళీ కాంగ్రెస్కి వచ్చిండు, మళ్ళీ టీఆర్ఎస్, మళ్ళీ congress, ఇప్పుడు మళ్ళీ bjp కూడా.
ఆ, మరి ఆ, వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి, ఛాన్సెస్ ఉంది.
అంటే ఆయనకు ఎక్కడ అంటే ప్రజల కోసమా పోయేది ఆయన కోసమా?
ఇక అది
ఇక అది ఎమ్మెల్యే టికెట్ ఇస్తే, నాకు టికెట్ ఇచ్చినాక నేను చేయమా చెప్పు.
ఎవరికన్నా ఇప్పుడు ఆఫర్ ఉన్నదంటే ఎవరైనా పోతారు, నువ్వైనా పోతా, నేనైనా పోతా.
ఇప్పుడు కిషన్ రెడ్డి పోతాడా కాంగ్రెస్లో గెలిస్తే?
పోడు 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 కిషన్ రెడ్డి పోడు.
పోడు.
ఒకవేళ ఆఫర్ ఇచ్చి
చూస్తూ ఉన్నాం కదా అతన్ని ఎప్పటి నుంచో.
ఆయన పర్మనెంట్ bjp కి ఉంటాడు, ఆయన పర్మనెంట్ గా bjp కి ఉంటాడు ఆయన కిషన్ రెడ్డి.
దాన నాగేందర్ పర్మనెంట్గా ఉండడా మరి కాంగ్రెస్లో?
ఇక చెప్పలేము అది ఆయన.
ఎందుకంటే టీఆర్ఎస్ లో ఉండి వెళ్ళిపోయిన తర్వాత అక్కడి నుంచి పోయాలని గ్యారంటీ లేదు కదా.
ఇక రూలింగ్ పార్టీ ఏది ఉంటే దాని నడుస్తుంది భయ్యా.
రూలింగ్ పార్టీ ఏది ఉంటే అది అది వెళ్తారు.
ఆయన హ్యాపీగా ఉంటాడు అన్నట్టు అట్లా
రూలింగ్ పార్టీ ఏది గెలిస్తే ఇక దాన్నే ఉంటుంది మెజారిటీ.
కాదు. ఒక్క రీజన్ చెప్పండి ఎందుకు పోయి ఉంటాడు అంటారు? ఒక్క రీజన్ అంటే ఏదన్నా ఒక
ఇప్పుడు ఆఫర్ ఉంటే పోతారు. ఇప్పుడు ఒక అరే ఇక ఈ సీట్లోకి వెళ్తే నాకు మంచి జరుగుతుంది, నేను ఇంకా డెవలప్మెంట్ అవుతా అనేటప్పుడు, ఇప్పుడు రూలింగ్ పార్టీలో లేనప్పుడు ఉండి ఏం ఫైదా లేదు కదా, వాళ్ళు అట్లా వెళ్తారు. ఇప్పుడు bjp లో వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
ఇప్పుడు మరి ఎంపీ అయిన తర్వాత ఒకవేళ congress సెంట్రల్ అధికారంలోకి రాకపోతే bjp అధికారంలోకి వస్తే మళ్ళీ దాంట్లో కూడా ఏది ఎనీ అంటే మోరల్స్, ఎథిక్స్, వాల్యూస్ అట్లాంటివి
ఉమ్, ఉమ్, వెళ్తాడు. ఉండవు ఉండవు. ఆ, ఎంతమందిని చూస్తలేం మనము.
అంటే ఇక్కడ మన సికింద్రాబాద్ సెగ్మెంట్ కోసం మాట్లాడుతున్నాం కాబట్టి ఇది.
ఆ, వెళ్తాడు.
అన్న నమస్తే. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయన్న, ఇప్పుడు సికింద్రాబాద్ పార్లమెంట్లో పబ్లిక్ పల్స్ ఎట్లా ఉంది, ఎవరి వైపు ఎవరు బెస్ట్ అనుకుంటున్నారు? దానం నాగేందర్, కిషన్ రెడ్డి, పద్మారావు.
కిషన్ రెడ్డి బెస్ట్ అన్న.
ఎందుకన్నా రీజన్?
bjp మోడీ అంతా బాగున్నాయి కదా, సో దేశాన్ని కాపాడే విషయంలో కానీ అన్నీ టోటల్గా ఓవరాల్గా ఆలోచిస్తే మోడీ విషయంలో కిషన్ రెడ్డికి వేయాల్సి వస్తుంది.
దానం నాగేందర్
అంటే దానం నాగేందర్ congress కాబట్టి నేను congress కి బీఆర్ఎస్కి కాకుండా అందుకే bjp అని చెప్తున్నా.
మీరు మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో ఎవరు మీరు bjp.
bjp కి వేసిన, bjp కి వేసిన.
Okay right. ఎందుకని నరేంద్ర మోడీ ఎందుకు అంటారు ఇష్టం?
నరేంద్ర మోడీ ఏంటంటే దేశాన్ని యువతని కాపాడే దమ్ము ధైర్యం ఆయనలోనే ఉంది. టోటల్గా ఎన్నో అప్పులు ఉండే, మనకు రేట్లు ఎన్నో పెరిగినాయి. మనం రేట్లు పెరిగేదే ఆలోచించినాం కానీ అక్కడ ఎందుకు ఇప్పుడు ఇప్పుడు రేట్లు పెరిగేది ఆలోచిస్తున్నాం కానీ అప్పుడు ఏంటంటే వీళ్ళు తక్కువ రేటు చేసి డీజిల్ అప్పుడు పెట్రోల్ వంద రూపాయలకి ఇచ్చుంటే ఇప్పుడు మనం ఇన్ని బాధలు పడకపోతుండే. అప్పుడు డెబ్బైకి ఇచ్చి అప్పులన్నీ చేసి ఇది చేసిర్రు. ఇప్పుడు ఏమైంది, మన మోడీ ఏం చేసిండు, ఆ అప్పులు కట్టుకుంటూ ఇవన్నీ ప్రాబ్లమ్స్ క్లియర్ చేసిండు. దే ఇప్పుడు ఎన్ని ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నాయో అందరు మోడీకి చేయకూడతారు ప్రతి ఒక్క ప్రధాని. సో ఎవరు గ్రేట్? రాహుల్ గాంధీకి అయితే అంత సీన్ లేదు.
మరి రేవంత్ రెడ్డి అంటుండు మోడీ దొంగ, కేసీఆర్ ఒక దొంగ, ఒక దొంగను ఓడగొట్టిర్రు, ఇంకొక దొంగను ఓడగొట్టండి, నా మాట వినండి, నేను చాలా మంచివాడిని అంటుండు.
మోడీ దొంగ అంటే ఒక రూపాయి కూడా లేదన్న, ఒక ఇల్లు కూడా లేదు పాపం. రేవంత్ రెడ్డి అన్న ఒటుకు నేటు కోసల లైవ్గా వీడియోల సాక్ష్యంలో దొరికిండా లేదా? చిన్న మాట, చిన్న లాజిక్. సరే కేసీఆర్ అంటే ఏం చేసిండో ఓకే, రేవంత్ రెడ్డి ఇప్పుడు కేసీఆర్ ఏమనలేడు కాబట్టి రేవంత్ రెడ్డి అయితే లైవ్ దొరికిండు. మోడీకి పాపం ఒక సూటు కోటు ఇప్పుడు నాలుగు దేశాలు తిరగనీకే ఉన్నాడు ఆయన, అంతే. మన దేశం గురించి ఆలోచించుకుంటూ తిరుగుతుండు, యువతకు ప్రాధాన్యత ఇస్తుండు, పిల్లలకు అన్ని విషయాల శ్రీ సుకన్య పథకం లేడీస్కి పెట్టిండు, ప్రతి ఒక్కటి ధన్ ధన్ యోజన అవి ఉన్నాయి కదా చాలా, ఇవన్నీ స్కీమ్స్ ఆయన చాలా బెస్ట్ అన్న.
ఇప్పుడు రేవంత్ రెడ్డి అంటుండు న్యాయయాత్ర చేస్తుండు, జోడో చేస్తే చేస్తుండు రాహుల్ గాంధీ, ఆయన వస్తేనే ప్రధాని అయితేనే ఆరు గ్యారంటీలు అమలు అవుతాయి, లేకపోతే కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి అనేది కూడా మాట్లాడుతుండు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ తెలంగాణ బడ్జెట్ అనేది ఎంత ఉంది అనేది చూసుకోకుండా హామీ ఇచ్చిండు అన్నది. సో ఇక్కడైతే అమలు అయ్యే పరిస్థితి అయితే లేదు. ఎంపీ ఎలక్షన్స్ తర్వాత కరెంటు పోతుంది, మళ్ళీ నాలుగు గంటలు కరెంటు పోతుంది, అన్నీ అయిపోతాయి. ఇంకా ఇగో ఒకటి గ్యాస్ది పెట్టిండు, ఎనభై లక్షల మందికి వైట్ రేషన్ కార్డు ఉంది, దానిలో నలభై లక్షల మంది కంటే నలభై లక్షల మంది వేస్ట్ అంత ఎందుకు పనికిరాని వాళ్ళు. నెక్స్ట్ ఇందిరమ్మ ఇల్లు ఎడికెళ్ళి సాధ్యమవుతాయి, అదొకటి. ఇవన్నీ చాలా కష్టం అన్న. ఈ ఉచిత హామీలు అనేది వేస్ట్. ఒకటి ఉచిత విద్య వైద్యం ఉంటే బెస్ట్. ఇవే మోడీ చేస్తుండు, అందుకని చెప్పి నేను మోడీకి సపోర్ట్ చేస్తున్నాను.
ఇంకోటి మీరు మోడీ మోడీ అంటారు, కేసీఆర్ ఏమంటుండంటే, కేసీఆర్ కవిత కానీ నన్ను సిబిఐ కస్టడీలోకి తీసుకోలేదు, bjp కస్టడీ ఇది, నేను కడిగిన ముత్యం లాగా వస్తా, ఈడీని సిబిఐని
కడిగిన ముత్యం లాగా కవిత హండ్రెడ్ పర్సెంట్ వస్తుందన్న, కాకపోతే bjp లో చేరాలి అంతే.
Hundred percent.
కాదు, బీజే bjp bjp కుట్ర అంటారు.
చాలా మంది ఉన్నారు అన్న ఇప్పుడు, చాలా మంది ఉన్నారు. సుజ ఆంధ్రాలో సుజనా చౌదరి ఉండు, సీఎం రమేష్ ఉండు, వీళ్ళకి ఎన్ని బ్యాంకులు అప్పులు తీసుకొని ఎన్నో డబ్బులు గుర్తుందా మీకు?
కాదు, మీరు బీజేపీకి ఓటేస్తాంటారు, మరి బీజేపీనే గట్టిగా వేసుకుంటారు.
అంతే అన్న, రెండు అందరికీ సపోర్టింగ్ ఉండాలన్న. కాకపోతే కొన్ని ఇగో నా ఐదేళ్ళు ఒకలాగా లేవు.
రైట్,
ఇందులో ఈ పార్టీలో ప్లస్లు మైనస్లు ఉంటాయి, ఆ పార్టీలో ప్లస్ మైనస్లు ఉంటాయి.
అట్లా ప్లస్
కరెక్టా? అది ఓకేనా?
రైట్ అన్న, thank you thank you.